హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అజిమియా ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఏలూరు. చూడండి, ఇప్పుడు అందరు బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అన్నీ మోస్తున్నారు అనమాట. చూడండి, ఇప్పుడైతే మేము బస్సు ఎక్కాము. చూడండి, చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ ఫస్ట్ సీట్లను పెట్టారు మా అన్నయ్య దగ్గర. చూడండి, మా చెల్లి నేను. ఇప్పుడైతే రీల్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. అందరికీ బోర్ కొడుతుంది, ఏంటి ఎవరు డ్యాన్స్ చేయట్లేదు అని అనుకుంటున్నారు కదా బస్సులోనే. ఇప్పుడైతే చాలామంది రీల్స్ చేశారు. చూడండి, ఇప్పుడైతే మార్నింగ్ అయిపోయింది. చూడండి, ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదా, దండం పెట్టుకోండి. ఇప్పుడైతే టిఫిన్ తెచ్చుకున్నామండి అమ్మ అనమాట. ఇప్పుడైతే అందరూ భోజనం చేస్తున్నారు. చూడండి, ఎక్కడ లేని వాతావరణము ఇక్కడ ఉంది. ఎందుకంటే ఇది పల్లెటూరు కాబట్టి ఎక్కడ చూసినా మొక్కజొన్న తోటలే, జామ జామ పండు తోటలే ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసామన్నమాట. ఇప్పుడు అందరూ దిగుతున్నారు. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూడండి, ఇప్పుడైతే అందరూ దిగుతున్నారు. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ముహూర్తం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ అత్తని కూర్చోబెట్టారు. చూడండి, చూసారా ఫ్రెండ్స్? మా అత్తకి బట్టలెట్టారు. చూడండి, ఇప్పుడైతే ఇద్దరు వచ్చేసారు రెడీ అయిపోయి. చూడండి, ఇప్పుడైతే కూర్చున్నారు. అప్పుడు ఫొటోస్ తీయడం స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, మేము జామ తోటలోకి వచ్చాము. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఇవి మొక్కజొన్న తోటలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, టిఫ్ టిఫిన్ కాదు, భోజనం చేస్తున్నాను, బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, అందరూ తింటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ అందాక కూర్చున్నాం ఫ్రెండ్స్. ముహూర్తం పెడుతున్నారు ఇక్కడ. చూడండి, ఇప్పుడైతే బస్సు ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే డ్యాన్స్ చేస్తున్నాం.